వివోఎస్ కొంచెం జాగ్రత్త తీసుకోండి. మన ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎయిట్
అందరు తీసుకోండి.
అందరూ వివోఎస్. సో ఎవరికైతే
తెలుసో తెలీదో అద్భుతమైనటువంటి ముద్ర, జ్ఞాన ముద్ర ఉంటుంది. మీ బొటన వేలుని మీ చూపుడు వేలుతో కలపండి. మీ బొటన వేలు మీ చూపుడు వేలుతో కలిపితే మీకు ఇలా కనపడిద్ది, ఓకే అనే భావన వచ్చింది. దాన్ని రెండు మోచిప్పుల మీద పెట్టుకొని మోచ మోచిప్పుల మీద పెట్టుకొని జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. ఆ తర్వాత బిఎన్ విజయ్ కుమార్ గారు, ఎస్ఎన్ పాడు ఎమ్మెల్యే గారు, తర్వాత వెంటనే మన కలెక్టర్ గారు, మన ఎస్పీ గారు చేస్తారు. అసతోమా సద్గమయ, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ. అవన్నీ కూడా మీ అందరికీ చూపిస్తున్నారు. శరత్ గారు ముందుకు రావాలి.
పాటలు అన్నా తమ్మి అక్క చెల్లి బంగారు భవితకు పాటలు కోర్కెల ఆశల సుడిగుండంలో మానవ జాతి చిక్కింది తెలుసుకో. సోమరితనాన్ని పక్కన పెట్టి యోగా మహిమను తెలుసు. చేయి చేయి కలపాలి. ప్రభుత్వం ఆరోగ్యంగా ఉండవు ఆసనం వెయ్య.
ఈ గీతాన్ని అద్భుతంగా, ఆచరణీయంగా, అద్భుతంగా మనకు రచన చేసిన వారు వీరు నూకతో.
ఒక నిటారుగా ఉంచుకుంటూ ప్రార్థనతోటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. సంవో మనాంసి జానతాం, సంవో మనాంసి జానతాం. శ్వాస తీసుకుంటూ మెడను వెనక్కి అలాగే ముందుకు ఒక ఫైవ్ టైమ్స్ చేయండి. అలానే ముందుకు వెనక్కి చేసాము. బెండ్ చే వైజ్ యాంటీ క్లాక్ వైజ్ రెండు వైపులా చేయాలి. ఎడమ నుంచి కుడివైపు భుజాల మీద వేళ్ళు ఉంచండి. మీకు మధ్య మధ్యలో ఎల్ఈడి స్క్రీన్స్ కూడా అరేంజ్ చేశారు, చక్కగా వాటిలో కూడా చూస్తూ చేయండి. మధ్య స్ట్రెస్ చేస్తూ ఎడమ వైపు రెండు చేతులు వెనక్కి తీసుకుని వెళ్ళి చూస్తూ ఉండాలి. వెనక్కి బాగా clock wise anti clock wise అయిపోయిన తర్వాత ఆపండి. వెళ్ళినప్పుడు మోచేతుల పైకి చూస్తూ ఉండాలి. ముందుకి వెనక్కు ఒక ఫైవ్ ఉంచండి. శ్వాస తీసుకుంటూ చేతులు బాగా పైకి స్ట్రెచ్ చేస్తూ మీ కాళ్ళు పైకి లేకుండా మునివేళ్ళ మీద పైకి నిల్చొని ఆకాశాన్ని ఫైవ్ అప్. శ్వాస తీసుకుంటూ పైకి మరలా ఇంకొక రెండు సార్లు చేద్దాం. Down one two three four five up. Last four five right one two three four five. Position relax.
ట్రంక్ ముందుకు వంచకుండా సైడ్ పక్కటెముకలు సాగుతున్నట్లుగా ఉంటాయి. ఇంకొకసారి up, one two three four five, relax. Next trunk ముందుకు వంచకుండా సైడ్ పక్కటెముకలు సాగుతున్నట్లుగా ఉంటాయి. సపోర్ట్గా ఉంచుకోండి. వన్ టూ త్రీ ఫోర్, మరలా శ్వాస తీసుకుంటూ పైకి అప్, వన్ టూ. ఏం చేసుకోవచ్చు. అలాంటి అద్భుతమైన యోగాన్ని పతంజలి మహర్షి మన ప్రపంచానికి కనీసం మూడు వేల సంవత్సరాల క్రితం అందించారు అష్టాంగ యోగ మార్గం ద్వారా. ఆపండి. Seconds one two three four five, relax. చేశారు కదా, ఎడమ చేతిని వెనకుంచండి. కుడి చేతి మోచేతితో ఎడమ మోకాలు ప్రెస్ చేస్తూ ఒక ఫైవ్ సెకండ్స్ అలా ఉండండి. ప్రతి ఆసనంలో మంచి ఫలితాలు కలగాలి అంటే రెండు నిమిషాలు ఉండాలి ప్రతిరోజు. ఇప్పుడు సమయం లేదు కాబట్టి పది సెకండ్లు, ఒక్క నిమిషం పాటు చేస్తూ ఉండండి. సెకండ్కి అరవై సార్లు. సెక బరువు, కాన్స్టిపేషన్, డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది, ప్యాంక్రియాసిస్ యాక్టివేట్ అవుతుంది. సహజ సాధారణ ఆరోగ్యవంతులు పదిహేను నిమిషాలు చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక్క నిమిషం చేయండి. నెక్స్ట్ ప్రాణాయామం అనులోమ విలోమ ప్రాణాయామం, అతి ముఖ్యమైన ప్రాణాయామం. ప్రవాహం జరుగుతుంది. ప్రతి కణము కణజాలం ప్రాణశక్తితో నిండిపోతుంది. ఆపండి. ప్రాణాయామం ఒక మూడు సార్లు చేయండి. గాలి తీసుకుంటూ లోపలికి తీసుకెళ్ళండి. వికాసం చెందుతుంది.
ఆత్మ వికాసం చెందుతుంది.
నా కుటుంబం కొరకు, సమాజం కొరకు పనిచేస్తానని.
నా కుటుంబం కొరకు, సమాజం కొరకు పని చేస్తాను.
ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఆమ్, ప్రకాశం జిల్లాలో ఈరోజు state level program, thematic program self help group మహిళలతో ఈరోజు నిర్వహించడం ఆ, జరిగింది. సో దాంట్లో దాదాపు ఫైవ్ థౌజండ్ నుంచి six thousand self help group మహిళలు ఆమ్, ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ, రేపు జరగబోతున్న ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్లో గౌరవనీయులు పిఎం గారు, సీఎం గారు అటెండ్ చేయబోతున్నారు. దాంట్లో వైజాగ్లో ఒకే లొకేషన్లో దాదాపు ఫైవ్ ల్యాక్ మంది పార్టిసిపేట్ చేయబోతున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆ, ఒక వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ లొకేషన్స్లో దాదాపు రెండు కోట్ల జనాభా రేపు పార్టిసిపేట్ చేయబోతున్నారు. మన ప్రకాశం జిల్లాలో కూడా దాదాపు లెవెన్ ల్యాక్స్ మందిని రిజిస్టర్ చేసి వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వారు అందరూ కూడా రేపు సెవెన్ టు ఎయిట్ ఏదైతే మన రాష్ట్ర ప్రోగ్రామ్ అంటే నేషనల్ ప్రోగ్రామ్ జరుగుతుందో ఆ టైంలోనే మన జిల్లాలో దాదాపు ఒక six thousand four thirty eight locations venues identify చేసి ఉన్నాము. ఆ ప్లేసెస్లో కూడా వారు ఆ టైంలో పార్టిసిపేట్ అవుతారు. లాస్ట్ వన్ మంత్ నుంచి ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఫోర్ టూరిస్ట్ డెస్టినేషన్స్లో ఈ నోగా యోగా ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా village level, mandal level, state level competition, district level competitions, yoga competitions కూడా నిర్వహించడం జరిగింది. మన జిల్లా నుంచి కూడా స్టేట్ లెవెల్లో కూడా వారు ప్రైజ్ విన్ చేయడం జరిగింది. వారు అందరికీ కూడా ఈ సమయంలో అభినందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా లాస్ట్ వన్ మంత్ నుంచి అన్ని డిపార్ట్మెంట్స్, ఆల్ the staffs వారందరూ కూడా యోగాలో పార్టిసిపేట్ చేశారు. ఇలాంటి ఒక మంచి కార్యక్రమం నిర్వహించడానికి చాలా కష్టపడి పనిచేశారు. వారు అందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనాలు తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా యోగాని మీ లైఫ్ స్టైల్లో ఒక భాగం చేయాలి, కంటిన్యూస్గా మీరు యోగా చేస్తూ ఉండాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రేపు జరగబోయే కార్యక్రమానికి వైజాగ్లో <clears throat> మన రాష్ట్రంలో భారీ ఎత్తున ఒక పెద్ద కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. దీనికి మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా దీనికి హాజరవుతూ ఉన్నారు. దగ్గర దగ్గర ఐదు లక్షల మందితోటి రేపు యోగా అక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్య ఉద్దేశం ఒకటే, యోగా అనేది ఎంత నీడ్ అనేది ఈరోజు ప్రజలకు కూడా తెలియపరచడానికి నెల రోజుల నుంచి యోగా క్లాసెస్ చేయటం, అనేక మందిని కూడా రిజిస్టర్ చేసుకోమంటే ఈరోజు రెండు లక్షల నలభై వేల మంది వరకు ఈరోజు యోగా సంబంధించిన ట్రైనర్స్ కూడా రిజిస్టర్ చేసుకోవటం కూడా జరిగింది రాష్ట్రంలో. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు నీడ్ ఏదైతే అవసరం ఉందో దాన్ని ఖచ్చితంగా ప్రతి రోజు పొద్దున్నే ఒక అరగంట సేపు యోగా చేసుకుంటే వాళ్ళ ఆరోగ్యాలు కానీ కుటుంబం కానీ బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు నెల రోజుల నుంచి ఈరోజు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా యోగా కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు మన జిల్లాకు వచ్చాక పదకొండు లక్షల మంది దగ్గర దగ్గర ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కాబట్టి కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితుల్ని మనందరం కూడా అర్థం చేసుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక సంకల్పంతో యోగా ఏ విధంగా అయితే ఉపయోగాలు ఉంటాయో అందరికి కూడా తెలవటానికే ఈరోజు నెల రోజుల నుంచి ఈ కార్యక్రమాలు కూడా చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ, కాబట్టి ఈరోజు ఒంగోలులో మనకి మహిళలతోటి పెద్ద ఎత్తున ఒక మంచి కార్యక్రమాన్ని కూడా ఈరోజు మన కలెక్టర్ గారు వీళ్ళంతా కూడా చేపట్టడం జరిగింది. దీనికి ఈరోజు అటెండ్ అయ్యాం. ఎంతోమంది మహిళలు కూడా కొన్ని వేల మంది ఈరోజు అటెండ్ అయ్యి యోగా క్లాసు పూర్తి చేసుకోవటం చాలా సంతోషం. రేపు జరగబోయే రేపు మార్నింగ్ కూడా ఒంగోలులో కూడా అనేక మళ్ళా ఐదు ఆరు వేల మందితోటి రేపు మార్నింగ్ కూడా పదకొండో రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రేపు మంచి కార్యక్రమాన్ని కూడా ఇక్కడే ఈ మినీ స్టేడియంలో చేపడుతున్నారు. కాబట్టి అందరికి కూడా ఆలోచించుకొని అందరం కూడా యోగా ఎంత అవసరం అనేది కూడా ఉండాలనేదే ఈరోజు ఈ ప్రభుత్వం సంకల్పం అని కూడా తెలియజేస్తాం.